ఈరోజు మా పెరటిలో 3 రకాల సంపెంగ పూలు పూసాయండి. ఇవి కోడిగుడ్డు సంపెంగ పువ్వులు. ఈ కోడిగుడ్డు సంపెంగ పూల సువాసన చాలా బాగుంటుంది అని చెప్పి డాబా మీద బ్లూ డ్రమ్లో ఒక మొక్క వేశానండి. అలాగే ఇది నేల మీద వేసిన మొక్క అన్నమాట. సంపెంగ పూల మొక్కల్ని మనం కుండీల్లో వేసుకునేటప్పుడు మరీ చిన్న కుండీల్లో కాకుండా కొంచెం పెద్దగా ఉండే బ్లూ డ్రమ్స్లో వేసుకుంటే బలం సరిపోయి పువ్వులు బాగా పూస్తాయి. ఈ సింహాచలం సంపెంగ పువ్వు మొక్కను కూడా నేను బ్లూ డ్రమ్లోనే వేశానండి. అలాగే ఇది వచ్చేసి అడవి సంపెంగండి. సువాసన చాలా బాగుంటుంది. కానీ ఇది చాలా పెద్ద మొక్క అయిపోతుంది అని నేల మీద వేశాను. ఈరోజు దసరా పండుగ సందర్భంగా మా గ్రామ దేవతకి నైవేద్యంగా పెడదాము అని పులిహోరని, శనగల్ని కొంచెం ఎక్కువగానే చేశానండి. మరి ఉట్టి శనగల్ని కాకుండా ఇలా కొంచెం పచ్చి కొబ్బరి వేసి తాలింపు వేస్తే చాలా కమ్మగా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యాలన్నీ తయారు చేసిన తర్వాత మా పెరటిలో పూసిన పూలన్నింటితోనూ అందంగా అలంకరించాను. నేనైతే ఏ పండుగ రోజైనా సరే ముఖ్యంగా ముందుగా చిట్టిగారెల్ని నైవేద్యంగా చేస్తూ ఉంటానండి. అలాగే ఈరోజు కూడా చిట్టిగారెలు వేశాను. ఈ విజయదశమి రోజున అందరికీ అంతా శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.